భీమ్ కాలనీ సమస్యల పరిష్కారానికి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమ సమావేశానికి సభాధ్యక్షులు తుడుందెబ్బ రాష్ట్ర నాయకులు గూడెం గణేష్ గారు, ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు గౌరవనీయులు ప్రొఫెసర్ కోదండరాం గారు, మరి వేదిక పైనున్న పెద్దలందరికీ, మహిళా సోదరిమణులు, ఈ సమావేశంలో పాల్గొన్న ఆదివాసీ సోదర సోదరీమణులందరికీ సందిర్కు రామ్ రామ్. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వాసిగా ప్రొఫెసర్ కోదండరాం గారికి ఆదిలాబాద్ జిల్లా ఆదివాసుల విషయంలో పూర్తి అవగాహన ఉంది కాబట్టి వారు ఈరోజు ఇక్కడ దాకా రావడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో వారితో కలిసి పనిచేయడము, సాధించుకున్న తెలంగాణలో ఏ రకంగా దోపిడీ కొనసాగిందో మనందరం కూడా కల్లారా చూసినాం. అందులో ప్రొఫెసర్ కోదండరాం గారికి తెలంగాణను ఏ రకంగా ఎందరు ఎవరెవరు దోచుకున్నారో పూర్తిగా అవగాహన ఉంది. అయితే ఈనాడు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము దాదాపు 12-13 ఏళ్లుగా ఆదివాసులు కొమరం భీం కాలనీ ఏర్పాటు చేసుకొని ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకొని చాలా సంవత్సరాలుగా అధికారుల చుట్టూ, నాయకుల చుట్టూ ఇళ్ల పట్టాలు ఇవ్వాలి, నీళ్లు కావాలి, కరెంటు కావాలి, రోడ్డు సౌకర్యం, కనీస అవసరాల కోసం ఏళ్లుగా పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటానికి నాయకత్వం వహిస్తున్న గణేష్ గారు ముందుండి మరి అధికారుల మీద ఒత్తిడి తీసుకురావడమే కాకుండా ఇక్కడి నుంచి హైదరాబాద్ వరకు కూడా పాదయాత్ర చేపట్టిన విషయం మీ అందరికీ తెలుసు. మరి ఈ సందర్భంగా అధికారంలో ప్రభుత్వంలో ఉన్న మీరు వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పి వారందరి తరపున కూడా నేను మిమ్మల్ని కోరుతున్నా. ఎందుకంటే రాజ్యాంగం కల్పించిన హక్కు ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసుల స్థితిగతులు రాజ్యాంగపరంగా వారికి రావాల్సిన హక్కులనైతే పక్కన పెట్టండి, కనీసం తాగడానికి నీళ్లు లేవు, రోడ్డు సౌకర్యం లేదు. గర్భిణీ స్త్రీలు ఆదిలాబాద్ వచ్చి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటామంటే వారి మధ్యలోనే చనిపోయే పరిస్థితులను మరి ఎన్నో చూసినాం. కాబట్టి మరి ఇలా కొత్తగా నూతన అటవీ చట్టం తీసుకొచ్చి ఉన్న ఆ అడవిలో వాళ్లకు నీళ్లు లేవు, పిల్లలకి చదువుకోవడానికి స్కూలు లేదు, పిల్లలను కనీసం చదివించాలని వారు ఆదిలాబాద్ వచ్చి నివాసం ఏర్పాటు చేసుకుంటే ఈ చుట్టుపక్కల ఆదిలాబాద్లో దాదాపు 10 సంవత్సరాలుగా అధికారం ఉన్నదా అధికారం లేదా పక్కన పెట్టండి. ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అండగా నాయకులు, వారికి అండగా తొత్తులుగా అధికారంలో ఉన్న ఆఫీసర్లు అందరూ కలిసి ప్రభుత్వ భూమిని కబ్జాలు చేసుకున్నారు. కానీ ఆదివాసులకు పేదలకు ఎక్కడా న్యాయం జరుగుతలేదు. ఈ 10 ఏళ్లలో దోచుకున్న నాయకులను ఎవరిని వదిలిపెట్టకుండా ప్రభుత్వానికి ప్రజలకు చెందిన ఆ భూమిని తిరిగి స్వాధీనం చేసుకొని ఇలాంటి పేదలకు ఇప్పియాలని చెప్పి నేను ప్రొఫెసర్ కోదండరామ్ గారిని కోరుతున్నా. మరి వీళ్ళు నిల్వ నీడ కోసం ఇక్కడ అంటే మనం మన దేశంలో శరణార్థులకు కూడా ఆశ్రయం ఇచ్చినాం. మరి మన జిల్లాలో కూడా బెంగాలీ క్యాంప్ అని చెప్పి కాగజ్ నగర్లో, అలాంటిది ఈ దేశంలో పుట్టిన ఆది మానవులు ఆదివాసులు నిల్వ నీడ అడుగుతుంటే ఏళ్ళుగా పోరాటం చేస్తుంటే ఏ ప్రభుత్వం కూడా స్పందిస్తలేదు. ప్రభుత్వాలు మారినాయి, నాయకులు మారుతున్నారు, కానీ వీళ్ళ సమస్యలు పరిష్కారం అవడం లేదు. కాబట్టి వారందరి తరపున ప్రొఫెసర్ కోదండరాం గారు ఈ సమస్యను ఇప్పటికిప్పుడే పరిష్కరించాలని చెప్పి ఇప్పుడు ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని కాకుండా వీళ్ళ సమస్యను దృష్టిలో పెట్టుకొని మీరు వారికి న్యాయం చేస్తారనే నమ్మకము వాళ్ళతో పాటు కూడా నాకు కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక చిన్న విషయము, ఆదిలాబాద్ ఆదివాసులు గతంలో గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు రేణుకా సిమెంట్ ఫ్యాక్టరీ పేరుతో మోసం చేసిండ్రు. దాని మీద మేము నేషనల్ ఎస్టీ కమిషన్ వరకు కూడా వెళ్ళినాం. అయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు వారికి కూడా న్యాయం చేస్తామని చెప్పారు. కాబట్టి ఆ సమస్య మీద కూడా మీరు స్పందించాలని చెప్పి మీకు మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.